హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరూ Varalakshmi vratam ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, నేనైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను రెండు వందల రూపాయలు ఖర్చు పెట్టి చాలా సింపుల్గా Varalakshmi vratam అయితే చేసుకున్నా అండి. అవి దేనికి ఖర్చు పెట్టాను ఎలా కూడా మీకు చెప్తాను. నేనైతే పూజకు కావాల్సినవన్నీ త్రీ డేస్ ముందు నుంచే చూసుకుంటా అండి. ఏం ఇంట్లో లేవు, ఏం కావాలి ఏంటి అని చెప్పి పూలు, ఆకులు, రాగి చెంబు, ఎలాగో పసుపు, కుంకుమ, అగరబత్తులు, డూమ్ స్టిక్స్, పూజా సామాగ్రి ఇట్లాంటివన్నీ కావాల్సినవన్నీ చూసుకుంటా అండి. ఎందుకంటే పూజా సామాగ్రి అంటే మనకి ఎక్కువ శాతం పూజ చేయటానికి ఇంట్లో ఉంటాయి కదా. మనము ప్రిపరేషన్స్ అన్నీ టూ త్రీ డేస్ ముందు నుంచే చేసుకున్నామంటే కొంచెం చేసుకున్నా కానీ మంచిగా ఏమీ మర్చిపోకుండా అయితే చేసుకుంటామండి. అందుకని చెప్పి నేను అన్నీ ముందే రెడీ చేసుకుని ఉంచుకున్నాను. అలాగే పటాలు కూడా తీసుకున్నాను. నేను టూ హండ్రెడ్ రూపీస్ ఖర్చు పెట్టా అని చెప్పాను కదా. పూలు వచ్చేసి యాభై రూపాయలు అయితే అయినాయండి నాకు. ఈ వైట్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయేమో మా ఇంట్లో చెట్టువి. చాలామందికి ఇంట్లో చెట్లు ఉంటే పూలవి అమ్మవారికి అయితే పెట్టేసుకోవచ్చు. కాబట్టి నేను యాభై రూపాయల పూలు మాత్రమే తీసుకున్నాను. నెక్స్ట్ అలాగే ఆకులు అయితే ఇరవై రూపాయలు తీసుకున్నా అండి. నాకు ఇరవై రూపాయలు ఆకులు అయితే పట్టినాయి, అటు ఇటుగా ఇరవై ఆకుల దాకా అయితే పట్టినాయి. నెక్స్ట్ అలాగే మనకి ఇంట్లో కాయలు కొనుక్కున్నాం అనుకోండి, అవి ఉంటాయి కదా అమ్మవారికి పెడతానికి. నెక్స్ట్ అలాగే నేనైతే అమ్మవారికి ప్రసాదం పెడతానికి అరిటాకులు అయితే తీసుకున్నా అండి. అవి నాకు ట్వంటీ రూపీస్ దాకా అయితే పడ్డాయి. నెక్స్ట్ నేను ఇప్పుడు పుస్తకం చూపించాను కదా, అమ్మవారి వ్రతం పుస్తకం ఇది. ఇది నాకు చాలా బాగా ఉపయోగపడిందండి. నాకైతే టెన్ రూపీస్ పడింది ఇది. కాబట్టి ఖచ్చితంగా ఈ పుస్తకం అయితే కొనుక్కోండి. టెన్ రూపీస్ అంటే అంత ఎక్కువ కాస్ట్ ఏం కాదు కదా. నెక్స్ట్ అలాగే కలసంలో పెడతానికి అమ్మవారికి కొడతానికి అయితే రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను. ఫిఫ్టీ ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ అయితే అయినాయండి. ఇవి కూడా మనము ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు తీసుకున్నామంటే తక్కువ కాస్ట్లో అయిపోతాయి. నేను ముందు రోజు తీసుకున్నాను, అందుకని నాకు ఫిఫ్టీ రూపీస్ దాకా అయితే పడ్డాయి. ఇప్పుడు నేను పూజ ఎలా చేసుకున్నాను, మనము పూజ అందరం ఎలా చేసుకోవాలి అని చెప్పి రఫ్గా చూపించేస్తాను. నెక్స్ట్ అలాగే నీకు కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే చెప్తా అండి. మనము ఫస్ట్ అమ్మవారికి కలసం పెట్టుకోవాలి అనుకుంటే, అంటే చాలామందికి పెద్దవాళ్ళ నుంచి ఆచారం వస్తేనే కలసం పెట్టుకుంటారు. కలసం లేని వాళ్ళైతే మన అమ్మవారి ఫోటో పెట్టుకొని నార్మల్గా కొబ్బరికాయ కొట్టుకొని నైవేద్యం పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. కలసం ఉన్న వాళ్ళైతే ఈ విధంగా అయితే చేసుకోవాలని చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక టేబుల్ లాంటిది అయితే తీసుకోండి. నేనైతే ఎప్పుడు టేబుల్ కావాలనుకున్నా నా దగ్గర అయితే ఈ టీపాయ్కి సంబంధించింది ఉంది, నేను ఇది వాడుకుంటాను. ఎందుకంటే మనము అమ్మవారికి పెట్టేయన్నీ మంచిగా ఏర్పాటు చేసుకోవచ్చు. అందుకని నేను పెద్ద టేబుల్ తీసుకొని ఇలాగ పసుపు రాసుకొని అష్టదళ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ చల్లుకొని నెక్స్ట్ మనం అమ్మవారి ఫోటో అలాగే అయ్యవారి ఫోటో అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ నేనేం చూపిస్తున్నా అంటే ఫస్ట్ మీరు బియ్యం పెట్టుకుంటాం కదా మనం కలసం కింద, ఆ బియ్యము మనం పెట్టుకునేటప్పుడు చాలామంది అది వండుకొని తినాలి. కానీ వండుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఏంటంటే ఇక్కడ బియ్యం పెట్టుకోరు, ఇట్లా ఆకు పెట్టుకొని అయితే చేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడ పెట్టిన బియ్యాన్ని పంతులు గారికి ఇవ్వాలి అని చెప్తారు. కాబట్టి అలా ఇవ్వాలి అని మీరు అనుకుంటే కింద ప్లేట్లో బియ్యం అయితే పోసుకొని ప్లేట్ పైన ఈ కలసం అయితే పెట్టుకోవాలి. నేను మీకు ఒకసారి ఇలాగా చూపించాను, నెక్స్ట్ అలాగే అలాగా చూపించాను. కాబట్టి మనము ఎలా అయితే చేసుకోవాలనుకుంటున్నామో అలా అయితే చేసుకోవాలి. అలాగే కలసం పెట్టుకునే ముందు కలసానికి గంధం కానీ పసుపు కానీ రాసుకొని పూజించుకొని చెంబులో మనము నీళ్ళు అలాగే పసుపు కుంకుమ ఒక కాయిన్ అయితే వేయాలండి. ఎందుకంటే ఇప్పుడు ఈ కలసంలో వాటర్కు మనకు గంగా నది లాగనమాట, త్రివేణి సంగమం అంటారు కదా అట్లాగనమాట. కాబట్టి వీటిల్లో ఒక రూపాయి కాయిన్ వేసుకొని ఈ కాయిన్ని మనం తర్వాత తీసేసేటప్పుడు బీరువాలో అయితే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అలాగే కలసం పైన ఐదు ఆకులు పెట్టుకొని కొబ్బరికాయ పెట్టుకునేటప్పుడు కూడా కొబ్బరికాయకి బొట్లు పెట్టుకొని దానిపైన జాకెట్ ముక్క అయితే ఫోల్డ్ చేసుకొని పెట్టుకొని ఇలాగైతే అమ్మవారికి బొట్టు పెట్టుకొని గాజులు అయితే వేసుకొని అమ్మవారికి కూడా పూలు పెట్టుకొని కలశానికి అలాగే పటాలకి పూలు పెట్టుకొని నేనైతే అమ్మవారి కోసం గాజులు మాల అలాగే కాయిన్స్తో మాల అయితే చేశాను. అవి నీట్గా అలంకరించుకున్నాను. నెక్స్ట్ అలాగే మీరు పెట్టాలి అనుకుంటే అమ్మవారికి మీకు స్తోమత ఉంది అనుకుంటే చీర, అలాగే రవిక అంటే జాకెట్ ముక్క, ఒక దువ్వెన, పౌడర్ డబ్బా, ఇవన్నీ డీటెయిల్డ్గా నేను ఎలా చేశాను ఏంటని కూడా మన యూట్యూబ్ ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇవన్నీ అమ్మవారికి అయితే పెట్టుకోవాలి మనము. నెక్స్ట్ అలాగే పూజ ప్రారంభించుకోవాలి. నేను ఇందాక చెప్పాను కదా, నేను తీసుకున్న పుస్తకం అయితే నాకు చాలా బాగా ఉపయోగపడింది పూజ చేసుకోవటానికి. కాబట్టి మీరేం తీసుకున్నా తీసుకోకపోయినా పది రూపాయలు పెట్టి ఖచ్చితంగా ఆ పుస్తకం అయితే తీసుకోండి. నెక్స్ట్ అన్నీ నేను పూజకి రెడీ చేసుకున్న తర్వాత దీపారాధనకైతే ఇట్లాగ ప్రమిదలు అయితే తీసుకున్నా అండి. ఈ ప్రమిదలు కూడా నాకు చాలా తక్కువ కాస్ట్లో పడ్డాయి. ఎందుకంటే నేను ఎప్పుడు పూజ చేసుకుంటున్నా కానీ మట్టి ప్రమిదల్లోనే చేసుకోవటం నాకు ఇష్టం అండి. అందుకని నేను మట్టి ప్రమిదల్లోనే చేసుకుంటాను. మీరు కావాలనుకుంటే ఎలా కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు. మీరు ఇక్కడ చీర పెట్టలేకపోతే అండి జాకెట్ ముక్కలు అయితే ఖచ్చితంగా మన ఇంట్లో అందరికీ అవైలబుల్గా ఉంటాయి కదా, కాబట్టి జాకెట్ ముక్కలైనా పెట్టుకొని మన అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఈ తాంబూలాన్ని మళ్ళీ మనం ఎవరికి ఇవ్వాలి, ఎలా యూజ్ చేయాలని అనుమానం చాలామందికి ఉంటుంది కదా. ఈ తాంబూలాన్ని మన అమ్మవారికి పెట్టిన తర్వాత మనము మనమైనా వాడుకోవచ్చు, లేకపోతే మన ఇంట్లో ఆడపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకైనా పెట్టొచ్చు. నేనైతే కొన్న బుక్ అని చెప్పాను కదా, ఆ బుక్లో మీరు ఈ టైంలో ఇలా చేయాలి ఇలా చేయాలని ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా అయితే ఇచ్చారండి. అలాగా ఆ ప్రకారం అయితే నేనైతే నీట్గా స్టార్ట్ చేసుకొని చేసుకున్నాను.
ఇప్పుడు మనం అమ్మవారికి పండు తాంబూలం కూడా పెట్టేసాం కదా, అలాగే ఇప్పుడు చీర పెట్టాం కదా అమ్మవారికి, అందులోనూ పండు తాంబూలం పెట్టాము. నెక్స్ట్ అలాగే పక్కన కూడా మన నైవేద్యం కింద పండు తాంబూలం అయితే పెట్టేసుకొని దీపారాధన అయితే చేసుకున్నా అండి. చాలామంది అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు నేనైతే చాలా యూట్యూబ్ ఛానల్ చూసి ఇలా చేసుకుంటేనే పూజ చేసుకోవాలేమో అనుకొని నాకైతే అస్సలు నచ్చేది కాదు. మనం అమ్మవారికి పూజ చేసేటప్పుడు మనం ఎంత భక్తితో చేసామన్నది ఇంపార్టెంట్ అండి, కావాల్సింది. ఇంకోటి ఏంటంటే మనం స్టోరీ చదివేటప్పుడు కూడా చారుమతి అనే స్త్రీ అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత బంగారం, అలాగే కార్లు, కాళ్ళకి పట్టి ఇట్లాంటివన్నీ వచ్చినాయి అని మీరు స్టోరీలో ఆల్రెడీ చదివే ఉంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. అమ్మవారికి పూజ చేసిన తర్వాత మనకి మంచిగా అమ్మవారు కరుణిచ్చి పసుపు కుంకాలు నిండుగా ఇస్తారు. అలాగే మన అష్టైశ్వర్యాలతో తులతూగాలని చెప్పి అమ్మవారు దీవిస్తారు. మనం Varalakshmi vratam ఎందుకు చేసుకుంటున్నామండి? మనకి డబ్బులు బాగుండాలి, ఆరోగ్యంగా బాగుండాలి, ఇట్లాంటివన్నీ బాగా ఉండాలి, మాకేం ఇబ్బంది లేకుండా అనే కదండి మనం పూజ చేసుకునేది. కానీ అమ్మవారిని మనం పూజ పేరుతో మన ఇంట్లోంచి బయటికి నెట్టేస్తున్నామండి. ఎందుకంటే డబ్బులంటే అమ్మవారే కదండి. అవి కొనాలి, ఇవి కొనాలి, ఇలా చెయ్యాలి, అలా చెయ్యాలి, బాగా చెయ్యాలి అని చెప్పి మనం అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజించకుండా ఉన్న వాటిని ఖర్చు పెట్టేసి బయటికి పంపించేస్తున్నాం ఇంట్లోంచి. చాలామంది సోషల్ మీడియాలో కూడా ఇప్పుడు పెడుతున్నారు, శ్రావణ మాసం వస్తుందంటే ఇంట్లో ఆడవాళ్ళు డబ్బులు వదిలిస్తున్నారు బాగా అని చెప్పి. ఆ మాట మగవాళ్ళ చేత మనం ఎప్పుడూ అనిపించుకోకూడదండి. అలా అనిపించుకొని మనం పూజ చేసుకున్నా కానీ ఎప్పుడూ ఉపయోగం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మనం పూజ చేసుకునేటప్పుడు గుర్తుంచుకోవాల్సినవి మనం ఎంత మనస్ఫూర్తిగా చేసాము, ఎంత నిండుగా అమ్మవారికి నైవేద్యం చేసాము అనే కావాలి. నైవేద్యం అనుకోండి ఇప్పుడు తొమ్మిది రకాలు ఖచ్చితంగా చేసి పెట్టండి. ఎందుకంటే మన చేతులతో మనం స్వయంగా అమ్మవారికి చేసే కదండి. కాబట్టి ఇంట్లో ఎలాగో ఇంట్లో సరుకులన్నీ ఉంటాయి, మనకి నెలకు సరిపడా మనం ఇంట్లో సరుకులు తెచ్చుకుంటాము. కాబట్టి ఆ సరుకులతో మీరు అమ్మవారికి తొమ్మిది రకాల ప్రసాదాలు చేసి మనస్ఫూర్తిగా ఇవ్వండి. పొద్దున్నే లెగిసి పూజ స్టార్ట్ చేసుకోండి. ఇంకింతకన్నా అమ్మవారికి ఇష్టమైన విషయాలంటే డబ్బులు ఖర్చు పెడతాం కాదండి, మనం పూజ బాగా చేసుకోవడమే. కాబట్టి ఎప్పుడైనా సరే మనం పూజ చేసుకునేటప్పుడు వాళ్ళు ఎలా చేసుకుంటున్నారు, వీళ్ళు ఎలా చేసుకుంటున్నారు, వాళ్ళు అలా ఇస్తున్నారు, వీళ్ళు ఇలా ఇస్తున్నారు అని చెప్పి ఆలోచించుకోకుండా మనం ఎలా చేసుకుంటున్నాం, మనకి ఎంత బాగా మంచిగా ఉంటుంది అని చెప్పి ఆలోచించుకొని చేయటమే మనకి మెయిన్ అండి. నేనైతే స్టోరీ కూడా ఫుల్గా చదివాను, ఇక్కడ స్టోరీ కూడా ఇచ్చారు కదా. కాబట్టి Varalakshmi vratam చేసుకునేటప్పుడు అమ్మవారు ఈ విధంగానే చేసుకోండి అని ఎక్కడా చెప్పలేదు.
మనకున్న దాంట్లో చేసుకోమని చెప్పారు. ఇంకోటి ఏంటంటే అమ్మవారికి పచ్చి శనగలు పెట్టాలి అని ఖచ్చితంగా చెప్తారు కదండి. ఎందుకు చెప్తారో ఎప్పుడైనా ఆలోచించారా? అమ్మవారు ఫస్ట్లో పూజ చేసుకునేటప్పుడు అందరి ఇళ్లలో అన్నీ అవైలబుల్గా ఉండేవి కాదు కదా, శనగలు అయితే అందరి ఇళ్లలో ఉండేవి కదా, కాబట్టి తక్కువ కాస్ట్లో వచ్చేవి కూడా పాత రోజుల్లో. కాబట్టి అమ్మవారికి మనస్ఫూర్తిగా ఆ శనగలు పెట్టినా చాలు అని చెప్పి చూపించడానికి అమ్మవారి శనగలు ప్రసాదంగా తీసుకుంటారండి. ఇవన్నీ ఆలోచించుకొని నేను తక్కువ కాస్ట్లో అమ్మవారికి మనస్ఫూర్తిగా అయితే నైవేద్యం చేసుకుని అయితే పూజ చేసుకున్నా అండి. తొమ్మిది ప్రసాదాలు అయితే చేశాను. ఇప్పుడు ఈ పూజలో పెట్టినవన్నీ మనం ఎలా యూజ్ చేయాలని చెప్పి చెప్తాను. ఇక్కడ అమ్మవారికి మనం తాంబూలం కింద చీర పెట్టాం కదండి. ఇది మన ఇంట్లో ఆడపిల్లలకు కానీ లేకపోతే మనమైనా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ అలాగే అమ్మవారికి కలసం కింద బియ్యం అయితే పెట్టాం కదండి. అవైతే నాన్ వెజ్ వండినప్పుడు కాకుండా వెజ్ వండుకుంటాం కదా, అలాంటప్పుడు అయితే వండుకోవచ్చు, లేకపోతే పరమాన్నం చేసుకుని అయినా తినొచ్చు. నెక్స్ట్ అలాగే కలసంలో వాటర్ అయితే మనము ఎక్కడైనా నీళ్లు పారే చోటు ఉంటాయి కదా, అక్కడైనా వేయొచ్చు. నెక్స్ట్ అలాగే లేకపోతే మనం ఇంట్లో అంతా మంచి జరగాలని చెప్పి చల్లుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనము కలసంలో పసుపు, కుంకుమ, అలాగే ఒక రూపాయి కాయిన్ వేసాం కదా, ఈ రూపాయి కాయిన్ అయితే బీరువాలో పెట్టుకోవచ్చండి. ఈ జాకెట్ ముక్కనైతే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, ఎట్లా అంటే అత్తయ్య, నాయనమ్మ, అమ్మమ్మ, అమ్మ ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా పెద్ద పెద్దవాళ్ళు, వాళ్ళకైతే ఈ జాకెట్ ముక్కనైతే ఇవ్వచ్చండి. నెక్స్ట్ అలాగే గాజులు మనమైనా వేసుకోవచ్చు. అమ్మవారి పైన కలసం పైన పెట్టాం కదా గాజులు, అవి మనమైనా వేసుకోవచ్చు, లేకపోతే ఎవరికైనా పెద్దవాళ్ళకైనా ఇవ్వచ్చు. నెక్స్ట్ అలాగే మనం పసుపు గణపతిని కూడా చేసి పెట్టాం కదండి, మనం స్నానం చేసేటప్పుడు మన ఒంటికి అయితే రాసుకోవచ్చండి, చాలా మంచిది. నెక్స్ట్ అలాగే నేనైతే అమ్మవారికి గాజులు మాల వేశాను కదా, ఈ అలాగే కాయిన్స్ మాల కూడా వేశాను కదా. ఈ కాయిన్స్ని నీట్గా అయితే కవర్ చించేసి మనం గుళ్ళకి వెళ్ళినప్పుడు హుండీలో అయితే వేయొచ్చండి. నెక్స్ట్ అలాగే గాజులు అయితే మనం తీసి వేసుకునేటప్పుడు డే టైంలో అంటే పీరియడ్స్ టైంలో వేసుకోకుండా పండగలప్పుడు అయితే వేసుకోవచ్చు. మళ్ళీ మనం అమ్మవారి దగ్గర పెట్టిన గాజులు డే టైంలో వేసుకోకూడదు. కాబట్టి ఇవన్నీ చూసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకున్నామంటే పూజ అయితే కంప్లీట్ అవుతుందండి. ఇప్పుడు మీరు మూడో శుక్రవారం పూజ చేసుకోకపోతే నాలుగు ఐదు శుక్రవారాలు ఎప్పుడైనా ఐదు శుక్రవారాల్లో ఎప్పుడైనా మనం పూజ చేసుకోవచ్చండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి పూజ చేసుకునేటప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకొని చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది మీకు. వీడియో నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.